Welcome to JP News.
ఇన్సాఫ్ సమితి ఆధ్వర్యంలో సిపిఐ, కాంగ్రెస్, బీఎస్పీ, ప్రజా సంఘాలు, మైనారిటీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా భారతరత్న డాక్టర్ మౌలానా అబ్దుల్ కలాం 137వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇన్సాఫ్ సమితి రాష్ట్ర ఉప కార్యదర్శి షేక్ జామలుల్లా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి నాసిన భాస్కర్ గౌడ్లు మాట్లాడుతూ భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అన్నారు. విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మేధావి అన్నారు. మహోన్నత ఆశయాలతో హిందూ ముస్లిం ఐక్యత కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు సునీల్, కాంగ్రెస్ పార్టీ పట్టణ కార్యదర్శి ఎండి గౌస్ బాషా, ఇబ్రహీం, పర్వతాల శ్రీనివాసులు, ఎంఆర్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షుడు సిసింద్రి, ఏఐటియుసి నాయకులు నారాయణ, ముఠా వర్కర్స్ యూనియన్ నాయకులు వెంకటయ్య, ఇన్సాఫ్ సమితి సభ్యులు పఠాన్ మహబూబ్ అలీఖాన్, షేక్ ఇలియాస్, అబూబకర్, గౌస్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ అబుల్ కలాం ఆజాద్ 127వ జయంతిని ఇక్కడ గూడూరులోని అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాము. అబుల్ కలాం ఆజాద్ గురించి బహుశా ఈ దేశంలో తెలియని వారు ఎవరు ఉండరు. ఆయన స్వాతంత్ర సంగ్రామంలో ప్రధాన పాత్ర పోషించారు. ఆయన భారతదేశంలో హిందూ ముస్లింల ఐక్యత గురించి ఐక్యంగా ఉండాలని కోరుకున్నారు. ఆ దిశగా పోరాటాలు కూడా చేశారు. 14 ఏళ్ల పాటు జైళ్ళలో కూడా ఆయన కారాగార శిక్ష అనుభవించి జైళ్ళలో ఉన్న సందర్భాలు 14 ఏళ్ల పాటు ఉన్నాయి. ఆయన తొలి విద్యాశాఖ మంత్రిగా, ఈ భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రిగా సేవలందించి యూజీసీ గ్రాంట్ అయితేనేమి అనేక విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపట్టారు. ఆయన గుర్తుగా ఈరోజు మనము ఆయన జయంతిని అందరూ కలిసి నిర్వహించుకుంటున్నాము. ముందుగా భాస్కరన్ అని
భారతరత్న డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. ఆయన దేశానికి చేసిన సేవలు చాలా ఉన్నాయి. మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఆయన.
విద్యని ఉచితంగా ఇవ్వాలని స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ అప్పట్లోనే ఆలోచించి ఆయన ఎన్నో కట్టారు. ఆయన సేవలు మర్చిపోలేనిటివి. ఆయన స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, చాలా ఏళ్ళు జైల్లో ఉండి పోరాట చేసిన వ్యక్తి. ఆయనకి పుట్టిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మనం పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాం.
స్వతంత్ర సమరయోధుడు, హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న మహనీయుడు, భారతరత్న, మొట్టమొదటి భారతదేశ విద్యాశాఖ మంత్రి మహనీయుడు అబుల్ కలాం ఆజాద్ వారి జన్మదినం సందర్భంగా వారికి నేను జోహార్ అర్పిస్తున్నాను. మరి మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ గారి చలవ వల్ల ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భారత రాజ్యాంగం, భారతదేశం ఎలాగైతే ఉండాలని కోరుకున్నదో అదే విధంగా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా ఉంది. సర్వమత సామరస్యం, అలాగే అన్ని కులాల సంఘీభావం అన్నీ కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొదటిగా క్రిస్టియన్ మదర్ తెరీసా గారు, తర్వాత ఒక ముస్లిం అబుల్ కలాం ఆజాద్ గారు, ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒక దళితుడు జగజ్జీవన్ రామ్ గారు, అలాగే వివేకానందుడు, హిందూ మతానికి కూడా ప్రాధాన్యమిస్తూ స్వామి వివేకానందుడు, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బీసీ వర్గం. సో ఇలాగా అన్ని మతాల సామరస్యం, అన్ని కులాల సామరస్యం, అన్ని మతాల సామరస్యాన్ని సుస్పష్టంగా కనిపించే విధంగా ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేసిన వరప్రసాద్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే ఈ రోజున ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు సామరస్యంగా ఉండాలని, సమానత్వంగా ఉండాలని, అందరం ఒక్కటిగా ఉండాలని కోరుకున్నాడు అబుల్ కలాం ఆజాద్ గారు. వారి గురించి నేను గతంలోనే అబ్దుల్ హమీద్ గారు నెల్లూరు వారి కోరిక మేరకు ఒక పాట రాసి దాన్ని రికార్డింగ్ చేసి మన ఇంతియాజ్ గారు ఉన్న టైంలో వారి చేత ఆవిష్కరించాం. దాన్ని నేను ఒక బిట్టు పాడుతున్నాను. భారతదేశ.
భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం మౌలాను వారి 127వ జయంతి సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా మనమంతా కూడా భారతదేశంలో ఒక ధ్యేయం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ఒక ఐక్యతతో ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి రాజ్యాంగాన్ని ఒక విచ్చలవిడిగా దాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితికి ఈరోజు ఉన్నటువంటి భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ దాని పరిస్థితి ఈ విధంగా చూస్తూ ఉన్నాం. ఈసారి కానీ మెజారిటీ కానీ వచ్చిగా ఉండుంటే ఈ రాజ్యాంగం ఇంత ఉండేది కాదు, ఇంకా అనేక రకాలుగా ఉండేది. ఈరోజు ఒక గతంలో ఈ దేశానికి స్వతంత్రం కోసం అనేక మంది ముస్లింలు పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతా మరుగున పడిపోతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు ఒక్కొక్కరు బయట వస్తున్నారనంటే అది కూడా ఈరోజు ఉన్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అనేక రకాలుగా ఈ ముస్లింలని అణచడానికి ఏ రోజైతే ప్రయత్నం చేస్తుందో అంత ఉవ్వెత్తున ఈరోజు ఏంటంటే గతంలో పోరాటాలు చేసిన, స్వతంత్రోద్యమంలో పోరాటం చేసినటువంటి వాళ్ళు, ఈ భారతదేశంలో అనేక రకాల ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు ముందు కనిపిస్తూ ఉన్నారు మనకు చరిత్రలో. కాబట్టి దీన్నంతా కూడా ఈరోజు ఏదైతే మన అబ్దుల్ కలాం గారు ఏ నిర్ణయాలతో ముందుకు దిగారో ఈరోజు వారికి ఒక విగ్రహాన్ని అక్కడ స్థాపించడం అని అంటే వారు చేసిన త్యాగాలు, వారు చేసినటువంటి ఈ దేశ కృషికి ఇది ఒక మంచి సూచిక. కాబట్టి ఇటువంటివి ఇంకా అనేక మంది ఉన్నారు మన ముస్లింల్లో.
ముఖ్యంగా మన భారతదేశంలో ప్రచారం చేయాల్సిన వ్యక్తులే ఆయన్ని విస్మరించడం చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్ర సమరయోధుడు, అత్యధిక కాలం కారాగార శిక్ష అనుభవించినాడు, స్వాతంత్ర పోరాటంలో పూర్తిగా తన శక్తియుక్తులన్నీ ఉపయోగించిన వ్యక్తి, హిందూ ముస్లిం ఐక్యతని కోరుకున్న వ్యక్తి. అంతేకాకుండా భారతదేశంలో అత్యంత బడ్జెట్ని ఎక్కువ ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి విద్య అవసరం అని చెప్పి చాటి చెప్పిన వ్యక్తి అబుల్ కలాం గారు. అట్లాంటి వ్యక్తిని ప్రచారం చేసుకోవడంలో ఆ సమాజం పూర్తిగా వెనకబడిందని నేను తప్పక చెప్పాల్సింది. ఎందుకనంటే అంత గొప్ప వ్యక్తిని మీ ముస్లిం సమాజం వరకు పూర్తిగా ప్రచారం చేస్తే మీరే డాక్టర్ బాబాసాహెబ్ ఏం చేస్తున్నాం, పూలే ఏం చేస్తున్నాము, మిగతా వ్యక్తులందరూ చేస్తున్నాం. అట్లాంటి గొప్ప వ్యక్తిని మీ ఇంత పెద్ద సమాజం ఉండి అతను చేసిన గొప్పతనాన్ని మీరు ప్రచారం చేసుకోవటం కేవలం మతానికే కాకుండా అట్లాంటి గొప్ప వ్యక్తుల్ని మీరు పరిచయం చేస్తే సమాజానికి వాళ్ళు ఎంత సేవ చేశారో ఇతరులు కూడా గుర్తిస్తారు, రాబోయే మీ బౌద్ధ తరాలు కూడా ఉంటాయని ఆయన చేసిన గొప్ప సంస్కరణలు కూడా ప్రతి ఒక్కరికి భారతదేశంలో స్వాతంత్రానికి ముందు చదువు లేని అందరికీ ఉచితంగా చదువు విద్యని ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి వాడవాడలా ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలన్నీ ఆయన స్థాపించినట్టు. ఆయన చేసిన ఒక ముఖ్యమైన ఏంటంటే గిరి గీసుకొని గిరిలో ఉండే ఒక మతం అనే మౌఢ్యంలోనే కాకుండా అన్ని సమాజంలో మనం సమానంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి. అందుకని హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తి. ఆయన కోరికను నెరవేర్చడంలో కొంత మీరు విఫలమైన అనుకున్నాను. తప్పనిసరిగా ఆ కోణంలో రాబోయే యువతరం కూడా ఆయన ఆశయాల్ని కొనసాగించాల్సిన కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ సమాజం జై
127వ జయంతి సందర్భంగా ఈరోజు గూడూరులోని ఇన్సాఫ్ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజాసంఘ నాయకులు అందరూ కూడా ఇచ్చేశారు. ఈరోజు అబ్దుల్ కలాం ఆజాద్ చేసినటువంటి సేవలు కానీ, ఆయన ఈ భారతదేశానికి చేసినటువంటి ఎన్నో రకాల ఉపయోగకరమైనటువంటి విషయాలన్నీ కూడా పెద్దలందరూ కూడా మనకి ఈరోజు వివరించడం జరుగుతుంది. ఈరోజు ఈ భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలలు ఇంత విచ్చలవిడిగా డెవలప్ అవుతున్నాయంటే అప్పుడు అబ్దుల్ కలాం ఇచ్చినటువంటి విజన్, వారు విద్యాశాఖ మంత్రిగా ఎనలేని సేవలు ఈ భారతదేశానికి. ఈరోజు ముస్లిమ్స్ కానీ, దళితులు కానీ, మైనారిటీలు కానీ విద్యను అభ్యసిస్తున్నారంటే ఈరోజు ఆయన పుణ్యం అని చెప్పి కూడా మనం ఈరోజు ఆయన జయంతి సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ రోజు ఈ మనువాద సిద్ధాంతం కొంతమంది కూడా బ్రిటిష్ వాళ్ళకి అప్పటికి మనకి స్వతంత్రం వచ్చినా కూడా బ్రిటిష్ పరిపాలిత తొత్తులు కొంతమంది మన భారతదేశంలో విద్యను అందించకూడదని చెప్పి చాలా మంది తొక్కేస్తున్నాం. కానీ లేదు లేదు, అణగారిన వర్గాలు కూడా విద్యను అభ్యసించిన రోజే వాళ్ళు అన్ని రకాలుగా ముందుకు పోతారు అనేటువంటి కాన్సెప్ట్ ఆ రోజు అబ్దుల్ కలాం ఆజాద్ అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కానీ స్కూల్స్ని, విద్యని కింద స్థాయికి వెళ్ళేటట్లుగా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్. అదేవిధంగా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అనేక మంది పిహెచ్డి స్కాలర్స్ కూడా అబ్దుల్ కలాం ఆజాద్ ఫెలోషిప్ ద్వారా అనేక దాదాపు 20,000 నుంచి 30,000 రూపాయలు కూడా ఇస్తున్నాయి. ఈ మనువాద ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఆయన పేరుతో ఉంది కాబట్టి ఆ స్కాలర్షిప్ రద్దు చేసింది. యూజీసీ గైడ్లైన్స్ ఇచ్చినా కానీ యూజీసీని కూడా ఆయన పేరు కూడా తొలగించిన పరిస్థితి ఈరోజు గత ప్రభుత్వంలో చూసాం. ఇటువంటి పరిస్థితులు ఈరోజు సామాజిక వ్యక్తులు, అభ్యుదయవాదులు, ఈ పేద ప్రజల కోసం పోరాడే వాళ్ళ అన్నిటి మీద బీజేపీ అనేది ఉక్కుపాదం పోసింది. కాబట్టి ఇకనైనా కానీ ఈ మనువాద సిద్ధాంతాన్ని విడనాడి బహుజనులు, అదేవిధంగా పేద వర్గాలు ఎవరైతే కోరుకున్నారో అటువంటి వాళ్ళని కూడా అధికారం వచ్చేదానికి కూడా మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మరోసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క ప్రజా సంఘానికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.